చేయాలి కంప్లీట్గా ఒక రూమ్లో అన్ని ఆల్ లగేజ్ వేసేసి లాక్ చేస్తాం.
ఫుడ్ సూపరా పిన్ని? ఫుడ్ సూపరా?
రూమ్ వెకేట్ చేయాలి.
అయినా పర్లేదు. అత్తయ్య ఫుడ్ ఎట్లా ఉంది? మామయ్య ఫుడ్ ఎట్లా ఉంది? ఆ పుదీనా అది ఫ్లేవర్ బాగుంది, మధ్యలో ఉండేది చాలా బాగుంది. రైస్ కొంచెం ఉడుకుని ఉండాలేమో కదా, కొద్దిగా రైస్ కొద్దిగా ఉడుకుని ఉండాలి. బాస్మతి మరీ వాడు ఆఫ్ బాయిల్ ఇచ్చాడు. మాధవి ఫుడ్ బాగుందా?
చాలా బాగుంది కానీ
టయర్డ్గా ఉంది మార్నింగ్ నుంచి.
పడుకునేద్దామా అనిపిస్తుంది.
యాక్చువల్లీ ఈరోజు ఫుల్ టయర్డ్ అండి అందరూ, ఎందుకంటే చాలా చాలా హారబుల్ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు జర్నీ కంటిన్యూగా చేసాం, అందుకని విశ్వ ఆల్సో టయర్డ్. మీరు బాగా చేయలేదా ఇంకా?
చేయాలి.
వస్తానే పడుకునేసావా? ఓకే, బాగుందా ఫుడ్? మార్నింగ్ ఫోర్కే రెడీ అయిపోవాలి. సో మేము రేపు మార్నింగ్ ఫోర్కి అంతా రెడీగా ఉంటాము. ఒక పేరు బట్టలు పెట్టుకోమన్నారు, స్వెటర్ అండ్ రైన్ కోట్ పెట్టుకోమన్నారు. హార్స్ వెళ్ళే వాళ్ళు హార్స్ వెళ్తారు, నడిచి వెళ్ళే హీరోస్ నడిచి వెళ్తారు. కాబట్టి ఎవరి ధైర్యం వాళ్ళది. సో అత్తయ్య మీరు హార్సా రైడింగా లేకపోతే నడిచి నడకరా? అక్కడికి వెళ్తే తెలుస్తుంది. నువ్వు నాతో పాటే కదా డార్లింగ్. ఓకే, మేమైతే నడవము ఎట్టి పరిస్థితుల్లో హార్సే, బట్ వచ్చేటప్పుడైతే నడిచి రావాలి అని అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో తెలీదు. చిన్న
కాబట్టి ఇక్కడే ఒక రూమ్లో ఉండాలి.
రేపు మార్నింగ్ ఏమేమో చెప్పేసాయి.
రేపు early morning four o'clock లేసి, ఫోర్ కాదు త్రీకే లేసి ఫోర్కి అంతా రెడీ అయిపోయాలి. బయలుదేరితే ఇక్కడి నుంచి సోన్ప్రయాగ్కి వెళ్తాం. సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండు, గౌరీకుండు నుంచి ట్రెక్కింగ్.
యా
రేపు నైట్ కేదార్నాథ్లో ఉంటాం.
యా
కేదార్నాథ్లో రేపు నైట్ టెంట్లో పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసుకొని స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ ఎల్లుండి నైట్కి మళ్ళీ రిటర్న్ ఇక్కడే హోటల్కే వచ్చి స్టే చేస్తాం.
అది అండి ఈరోజు విశేషాలు. కేదార్నాథ్ రేపు మార్నింగ్ చూపించేస్తా, చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much and this is was Manori.